అబ్బా.
ఓ బాబా, ఉరుకో ఉరుకో, మనకు గుర్తు పోయింది. ఏమైంది? మర్చిపోయినావా? అట్లా ఎట్లా అవుతుంది?
ఫోన్ తీసుకో. లాక్ తీసుకో. ఏం చేస్తున్నావు? ఇది స్టార్ట్ చేయడమే నాకు.
సీట్ అడ్జస్ట్ చేసుకో ఫస్ట్. ఇంకా సీట్ అడ్జస్ట్ చేసుకున్నావా? అందుతానే?
చేసుకున్నా.
గేర్లు అందుతానయా? అందుకనే సీటు వెనకది. వా, ఫస్ట్ గేర్ వేసింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Wow, what a nice! Wow, you drive.
కుక్కలు ఉన్నాయి.
ఏం కాదు, కుక్కలు పోతాయి.
అవి లేవే లేవో వస్తారు.
హారన్ కొట్టి ఇక్కడి నుంచే. చిన్న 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 స్లో స్లో, చిన్న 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 స్లో స్లో.
నీకుంది అది కన్ఫర్మ్, నీకుంది, నీకుంది.
బిడ్డను ఒక్కదాన్ని వెనక కూర్చోబెట్టిండు.
Slow slow slow, ఇట్లా మలుపు. Slow slow. Second gear, second gear, clutch తొక్కు. డాగ్ పోయింది, డాగ్ పోయింది. వావ్, సూపర్ డ్రైవింగ్ సోని నువ్వు. వావ్, సూపర్ డ్రైవింగ్ సోని నువ్వు. ఆ? ఏం మర్చిపోలేగా?
ఏమో, ఆ కార్ నేర్చుకుని, ఈ కార్ నేర్చుకున్నాకు భయం అవుతుంది.
డిజైర్ కార్ అలవాటు అయింది అయితే నీకు, అంతేనా? అంతేనా?
అంతేగా, అంతే.
ఆ, కావచ్చు.
Slow slow.
First ఇదే నేర్చుకున్నావు కదా. రాంగ్ రూట్ వస్తుంది.
ఆడే మలుపుకుంటాడు.
వా, ఏంది సోని?
ఏమైంది?
అమ్మా, ఇంత బాగా తోలుతాను EXPECT చేయలే అసలు నేను ఇట్లా తోలుతావని. EXPECT చేయలే అసలు నేను ఇట్లా తోలుతావని.
అమ్మాయిలు అన్నాక ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
రియల్ గా థర్డ్ గేర్ అయ్యి.
ఏ చాలు సెకండ్ గేర్కే.
మరి చిన్న పోనీ, అంత ఉరికితే డీజిల్ లేదు, డీజిల్ పడుతుంది.
అక్కడ బొందలు ఉన్నాయి కదా. పెద్ద బొంద వచ్చింది.
చిన్నగా అటు మళ్ళీ, అటు మళ్ళీ. మళ్ళకి తీసుకుపోతానవుగా, మళ్ళకి తీసుకుపోతానవుగా.
అన్నా, వద్దన్నా, అన్నా, అమ్మా. నాకు అమ్మ నేను దోలా, అమ్మ నేను దోలా.
మెయిన్ రోడ్ మీద కూడా తోలాలి ఇట్నే.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
తోలాలే.
ఏ అక్కడ ట్రాఫిక్ లో కొంచెం భయం అవుతుంది.
ఏం కాదు, గింతే తోలు.
లాంగ్ డ్రైవ్ పోతాం కదా, లాంగ్ డ్రైవ్ పోయినప్పుడు తోలుతలే.
కాకపోతే ఒక థర్డ్ గేరు, థర్డ్ గేర్ వేపిద్దాం. తోలుతావా? తోలుతావా? వా. క్లచ్ మీద కాలు తీసినావా?
తీసిన. పక్కకి పెట్టిన.
అదే మరి, క్లచ్ హాఫ్ క్లచ్ దొక్కినా అంటే క్లచ్ ప్లేట్లు దొబ్బుతాయి.
ఆ కుక్క చూడు.
అది గంత దూరాన్ని
ఏ అంటే ఎవరైనా వస్తారేమో సడన్
గంత దూరాన్ని ఉంది నీకేది? హారన్ కొట్టు, బైక్ వాళ్ళు వస్తారు. గిట్ల దిగుతాను ఎందుకు?
పక్కకు పోతున్నా.
గిట్ల దిగుతాను ఎందుకు?
వేగమే తగిలే మేఘమే అసలే.
రోడ్డు దిగొద్దు మనం.
ఒక్కొక్క వస్తుంది.
అయితే గామతోటి నీకేంది?
పక్కన
ఆ పక్కకు పోతుంది, లేకపోతే మలుపుకో.
గదే బాధ కదా. చాలు ఇక ఇంకా ఆపేస్తా, నాకు భయం.
అదే మెయిన్ రోడ్ వరకు పోనీ. చిన్న slow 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 slow.
ఏ car.
Clutch దొక్కి బ్రేక్, క్లచ్ దొక్కి బ్రేక్, స్లో. హారన్ కొట్టు. అయిపోయి. ఓ మర్చిపోలేదు రో. స్లో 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 ఉరకకు, స్లో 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 ఉరకకు. వాడు సడన్ బ్రేక్ కొడితే ఆపుకోగలుగుతావా? అట్లా ఆపుతా అంటావా? అంతేనా? నాకే డిచికిల్లు ఇస్తున్నావుగా, డిమిక్కి చేస్తున్నావు నన్ను.
చాలు దగ్గర ఆపుతే ఇక.
అక్కడ దాకా పోనీ రాదు.
జనాలు ఎక్కువైతుంటే భయం అవుతుంది.
Slow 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 slow. అంత స్పీడ్ ఉరుకొద్దు సెకండ్ గేర్లా, ఉరుకుతుంది, దార కారుతుంది. స్పీడ్ పోయినా అంటే థర్డ్ గేర్ వేయాలి. జనాలు లేనప్పుడే తోలుతా అంటే కుదరదు సోని, జనాలల్లో కూడా తోలాలి.
వచ్చారు కదా ఆడదాకా, అక్కడ కూడా ఉన్నారు కదా బాగానే.
Slow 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 slow. బొందలు చూసుకోవా? ఇక్కడ లెఫ్ట్లో చూసుకొని ఆపు ఇక. ఓ, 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 ఓ.
ఓ ఓ ఓ, ఉరుకో ఉరుకో, మన గుద్దుతో పోయింది, మన గుద్దుతో పోయింది.
చిన్న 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 నవ్వులే వెతకడమే.
పో.
అబ్బో, వాడు ఎంత దూరం ఉన్నా, నేను ఎంత దూరం ఉన్నా. ఏ, అయిపోయింది.
న్యూట్రల్. రైట్. చిన్న చూసుకొని దిగాడు.
వాడు ఎక్కడో ఉన్నాడు, ఇక్కడ ఆపితే ఫ్రీ కాస్టింగ్, ఫ్రీ కాస్టింగ్.
దా తొందర, కమాన్.
నాకు ఇక్కడికే కదా పోనీ.
ఇక్కడికి లేదు, అక్కడికి లేదురా.
అటు మంచిగా పెట్టు.
ఆ?
నాకు కనబడేటట్టు పెట్టు.
కనబడతలేదా?
మ్హూ.
ఓకే. ఆ?
ఇంకా కొంచెం. ఏయ్, కూర్చోకు కూర్చోకు. నేను ప్రతి ఒక్కరు నీకు తినిపిస్తా, నాకు తినిపించిన ఎప్పుడన్నా? గుచ్చుకుంటుంది బాగా.
ఉమ్.
అంటే చూపిస్తా తిను, మళ్ళీ అయినా గుచ్చుతా. నువ్వు ఎట్లా గుచ్చుతున్నాడు?
తోలు. ఇది ఆన్ చేయాలి. ఇప్పుడు ఆన్ చేయి.
అరే.
పోనీ. ఏ, ఆన్లోనే ఉంది. బ్రేక్ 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 బ్రేక్, వెనుకపోతుంది బండి.
ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
నన్ను. ఆ? నువ్వు ఆటోమేటెడ్ కార్ అయితే మస్తు తోలుతావే.
అందుకే అలాంటిది
గేరే గేరే, సెకండ్ గేర్. ఆటోమేటెడ్ కార్ రావడానికి ఇంకా మనకు ఇంకా 4-5 ఇయర్స్ పడుతుంది. ఓ, చిన్న
అబ్బా అబ్బా.
ఈ అమ్మ, చిన్న పోనీ ఏ.
అవి పోనిస్తుంది నాకు కనాలి.
కనపడలేదా? మెత్తేసుకోవాలైతే నువ్వు చిన్న.
ఏహే, అట్లని కాదు.
Slow, slow, slow.
పిల్లలు స్కూల్ పోయినప్పుడు నేర్చుకుంటే మంచిగా. ఇప్పుడు
పోతారుగా ఇప్పుడు, పోతారు కదా.
అబ్బా, గుచ్చుకుంటుంది.
పోతారుగా ఇప్పుడు, పోతారు కదా.
అబ్బా, గుచ్చుకుంటుంది.
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు విరహాల.
ఎందుకట్లా?
ఓ ఓ, స్పీడ్ బ్రేకరే, స్పీడ్ బ్రేకరే, స్పీడ్ బ్రేకరే. అమ్మా, వెనక పాప ఉన్నది, ఎటు చూస్తాను? స్లోగా పోనీ.
ఎందుకు పోలేనంటే నాతో దోల్పించింది.
ఉరుకు, ఉరుకు, ఉరుకు. ఓ, ఓ, Cool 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 cool. ఏమైంది?
ఏం కాలేదు.
ఉరుకుతాను.
ఇంత స్లోగా.
అమ్మా, ఇది స్లోనా? నాకే భయం అవుతుంది. వద్దంటే అంటే ఇచ్చిన. బెదిరిస్తా చూడు మామూలు ఏమంటారు అని.
మరి.
Slow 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 slow.
Mummy దోల.
Slow Sony, slow Sony.
మెల్లగా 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 మరుమల్లెలమ్మ.
అబ్బా, థర్డ్ గేర్ వేయాలి.
థర్డ్ గేర్ అవసరం లేదు, నేను మెల్లనే దొరుకుతా.
మరి చిన్న గట్ల ఉరుకుతానప్పుడు థర్డ్ గేర్ వేయాలి. క్లచ్ తొక్కు, నేనన్ను ఇస్తా.
వద్దు.
థర్డ్ గేర్లో పోవాలి, బండి డీజిల్ బాగా తాగుతుంది.
ఏ 20, 30 మధ్యలో ఉంది చూడు.
20 లోపే ఉండాలి సెకండ్ గేర్. 20, 30 మధ్యలో వచ్చిందంటే నీకు థర్డ్ గేర్ వేయాలి. Slow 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 slow.
20లో ఉంది.
బొందలు బొందలు. ఓ, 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 ఓ.
ఇది లేనే లేదు, కురు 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 అంటావు.
గింత స్పీడా?
ఏ, నేను ఇంత టచ్ కూడా చేస్తలేదు ఎక్సలేటర్. ఎందుకు స్పీడ్ పోతున్నా?
అటు తిప్పు. వా, గట్లనా? ఉరుకు, ఉరుకు, ఉరుకు.
ఏ,
చిన్న పోనీ సోని, అంత పడి
రెండు కాళ్ళు కిందనే ఉన్నాయి, ఎక్సలేటర్ మీద కూడా లేదు చూడు.
అగో, ఇస్తాను ఎక్సలేటర్.
ఇప్పుడు ఇచ్చిన.
మరి ఉరుకుతుంది ఇస్తే. స్లోగా ఇయ్యి. ఓ తొక్కి పట్టకు. గట్లా, వెరీ గుడ్. అట్లా పోనీ మూమెంట్.
ఆ స్క్వేర్లకు వస్తే ఆగిపోతుంది బండి అంటే కదా నువ్వు.
అవును, మరీ స్లోగా పోవద్దు, మరీ స్పీడ్ ఉరుకోవద్దు సెకండ్ గేర్లో. ఇక ఫస్ట్ గేర్లో ఆగిపోతుంది, చిన్న పోతే అని చెప్పి ఇక చిన్న ఉరుకుతారా?
ఎండ బాగా కొడుతుంది.
అగో అట్లా ఎండలు కొడతాయి నాకు, మరి తోలుతూనే ఉండాలి.
ఎండాకాలం వస్తే చెంపనే పడిపోతుంది.
షీట్స్ పెట్టుకుంటా ఈ కొత్త కారు.
క్లాత్ వేసుకోవాలి. ఇటు నుంచి పోదామా?
ఇటు నుంచి పోనీ. చిన్నగా. ఇటు నుంచి పోవాలన్నప్పుడు గింత స్పీడా? ఇటు నుంచి పోవాలన్నప్పుడు గింత స్పీడా?
అటే పోదాం.
మరి నాకే డమ్కిలు ఇస్తున్నావు, నాకే డమ్కిలు ఇస్తున్నావు.
డమ్కీలు ఏం లేవు, డమ్. ఇక్కడ మట్టి పోయొచ్చు కదా, ఎక్కడో మట్టి పోసిర్రు.
ఇక్కడ పోసిర్రు ఇంకా నీకు పెద్ద గడ్డ ఉండే, కారుకు దాకే అంత గడ్డ. మరి ఈ కారు భలే ఆట ఆడుతావు సోని నువ్వు.
ఆటనా?
ఆ, తిప్పుడు మంచిగా తిప్పుతాను మూమెంట్. ఇది పొట్టిగా ఉందనా?
పొట్టిగుందా?
హైట్ తక్కువ ఉంటుంది ఈ కారు వ్యాగనార్ కంటే.
ఏ అదైతే ఈ అమ్మ అది ఎప్పుడు ఆగిపోయేది తోలుతా ఉంటే.
అది పెట్రోల్ కారు కదా.
అగో దారుల్లో ఉన్నారు వీళ్ళు.
హారన్ కొట్టు, క్లచ్ తొక్కు, బ్రేక్, క్లచ్ తొక్కు, బ్రేక్, తిప్పు. ఫస్ట్ గేర్ వేసుకో, ఫస్ట్ గేర్ వేసుకో.
ఆగు, వాడు కూడా క్లియర్ అవుతాడు, ఆగు. పోనీ. ఏంది అయిపోయిందా? చిన్న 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 చిన్నగా చిన్నగా చిన్నగా.
రెండు కార్లు.
బా, భలే తీసినావు సోని.
లే. ఈసారి ఏం తిట్లు తినకుండా నడిపినా కదా.
వా, నిజంగా గాయ్స్, లాస్ట్ టైం అయితే ఫుల్ తిట్లు పడేది, పడ్డది నా వ్యాగనార్ కార్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే నో ప్రాబ్లం.
ఏది ఒకటే ఆగేది, రెండు క్లచ్ బ్రేక్.
వచ్చినాం, అయిపోయింది. ఇక్కడ ఆపు. ఎటు పోతాను?
ఏగో ఈ సందులో పోదాం.
ఎందుకు?
ఆపడానికి.
చెప్పు నీ ఎక్స్పీరియన్స్.
ఏం ఎక్స్పీరియన్స్?
కనీసం లైక్, షేర్, సబ్స్క్రైబర్ అన్నా చేయవా? నా డ్రైవింగ్ ఎట్లా?
నా డ్రైవింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కదరా, వాడి ఫిలాసఫీ లైట్ గా ఉండదు, చాలా హెవీగా ఉంటుందని.